నమస్కారం ప్రజలారా. ఆర్కే రోజా గారు మీకు తెలిసే ఉంటుంది, వైఎస్ఆర్సీపీలో మినిస్టర్గా పనిచేశారు. జబర్దస్త్ రోజా గారు అంటే మీకు అందరికీ బాగా గుర్తింపు వస్తుంది. ఆయము చంద్రబాబు నాయుడు గారు దావాస్ పర్యటన వెళ్ళాడు, ఏమి తీసుకురాలేదు, మన రాష్ట్రం పరువు తీశాడు, మేము వైఎస్ఆర్సీపీలో అయినప్పుడు వేల కోట్లు తెచ్చేసినాము ఏమో అని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నారో వినండి. విన్న తర్వాత మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం. దావాస్ పర్యటన వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరువు తీసినారు అంటున్నారు. ఆయన ఏం పరువు తీశారు? ఏమి ఇన్వెస్ట్మెంటర్లు పారిపోతారా అంటున్నారు. ఏం పారిపోతున్నాడు? చంద్రబాబు నాయుడు గారే ఒక బ్రాండ్. ఆయన ఆయన పేరు చెప్పంగానే ఇన్వెస్ట్మెంటర్లకు పెట్టాలి, IT company వాళ్ళు పెట్టాలి, పెట్టుబడులు పెట్టాలి ఆంధ్రప్రదేశ్లో అట్లాంటివి అనుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆరు నెలలు వచ్చి ప్రోటం ప్రభుత్వం ఎన్ని లక్షల కోట్లు, మననే విశాఖకు వచ్చిన ప్రధానమంత్రి గారు ఎంత డెవలప్మెంట్ దిశగా వెళ్ళాడు. రెండు లక్షల కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిపోయారు. ఇప్పుడు ఒక్కొక్క కంపెనీ గూగుల్ వాళ్ళు కానీ వస్తున్నారు, మైక్రోసాఫ్ట్ వాళ్ళు వస్తున్నారు, బిల్ గేట్స్ కూడా ఓకే అని చెప్తున్నారు, అన్నీ చేస్తూ ఉన్నాడు. అట్లే లోకేష్ IT మినిస్టర్గా చాలా ఫాస్ట్గా ఉన్నాడు. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి కాబట్టి అతనికి ఎలా ఎట్లా మాట్లాడాలి అది కూడా తెలుస్తుంది కాబట్టి దీన్ని పట్టించుకోకుండా రోజా గారు జబర్దస్తులు ఆడినట్టు అనుకుంటున్నాడు దావాస్ పర్యటన గురించి. ఆయన ఏం మాట్లాడుతున్నారో వినండి.
లో భాగంగానే మొదటి దఫాగా మొదటి సంవత్సరం దావోస్కి వెళ్ళారు కదా. సో రాష్ట్ర ప్రజలందరూ గర్వపడేలాగా, కూటమి నాయకులు కార్యకర్తలు గర్వపడేలాగా ఈ చంద్రబాబు నాయుడు తన అనుభవాన్ని అంతా కూడా రంగరించి కనీసం నాలుగు లక్షల ఉద్యోగ అవకాశాలైనా కల్పించడానికి సంపద సృష్టిస్తారని సన్మానాలు, సత్కారాలు అన్నిటికీ రెడీ అయిపోయి స్వాగతాలు పలకడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు, లోకేష్ దావోస్కి వెళ్ళి ఎన్ని కోట్లు తీసుకొచ్చారు, ఎన్ని లక్షల కోట్లు తీసుకొచ్చారు, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంది అంటే గుండు సున్నా. పక్క రాష్ట్రాల వాళ్ళు, ముఖ్యంగా తెలంగాణ దాదాపుగా లక్ష ముప్పై రెండు వేల కోట్ల పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అలాగే మహారాష్ట్ర ప్రభుత్వం పదహైదు పాయింట్ ఏడు లక్షల కోట్ల ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. మరి మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి నాకు అనుభవం ఉంది, విజన్ ఉంది, విస్తరాకుల పట్టుంది అని చెప్తాడే, మరి ఎందుకు ఇంత ఘోరంగా
నువ్వు వెళ్ళాల్సింది రో
రాష్ట్ర ప్రజలు పడే
నువ్వు మీరు వెళ్ళాల్సింది రోజా గారు, ఎందుకంటే జబర్దస్త్లో డ్యాన్స్ చేస్తారు కదా, దావాస్ పర్యటనకి వెళ్ళి అక్కడ డ్యాన్స్ వేయాల్సింది. ఇస్తరా కట్ అంటున్నారు, అనుభవం ఉంది అంటున్నారు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడే పద్ధతి ఇదేనా? ఏం జబర్దస్త్ అనుకుంటున్నారా మీరు? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడడం ఇదేనా? మీరు ఆలోచించండి. మీరు ఇట్లా మాట్లాడే కదా జగనన్నకు పదకొండు సీట్లు వచ్చింది. మీ వల్లనే కదా వై జగనన్న పార్టీ నాశనం కావడానికి. ఇప్పటికీ ఇంకా తెలుసుకోకపోతే ఎట్లా? ఒక సీఎంను పట్టుకొని పక్క రాష్ట్రాలు ఇన్ని తెచ్చారు, ఆ రాష్ట్రాలు ఇన్ని తెచ్చారు అంటే పక్క రాష్ట్రాల సీఎంలకు చంద్రబాబు నాయుడు గారికి తేడా లేదా? చంద్రబాబు నాయుడు గారు సీనియర్ సీఎం, వాళ్ళపైన ఎక్కువ పెట్టుబడులు తీసుకొచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. తెలీదా మీకు? మీకు తెలదు. సాక్షి ఛానల్లో కూర్చుంటే ఏం తెలుస్తుంది? ఏరే ఛానల్ చూడండి ఒకసారి అప్పుడప్పుడు. చంద్రబాబు నాయుడు ఎన్ని వేల కోట్లు తెచ్చారు, ఎన్ని లక్షల కోట్లు తెచ్చాడు అన్నీ మీకు తెలుస్తాయి. సాక్షిలో కూర్చుంటే గుండు సున్నా, ఈ సున్నా అని అంటారు. గుండు సున్నా అనే సున్నకు ఇలువ ఉంది. సున్నా పెట్టకపోతే ఎంత పెట్టినా వేస్టే. ఏ అంకి పక్కనైనా సరే సున్నా లేకపోతే ఆ అంకికి ఇలువే లేదు. లక్ష ఒకటి పక్కన సున్నాలు పెడితేనే లక్ష అవుతుంది, ఒకటి పక్కన సున్నా పెడితే పది అవుతుంది. ఆ గుండు సున్నే లేకపోతే ఏమి విలువ ఉండదు. గుండు సున్నా గురించి మాట్లాడుతున్నారు. మీరు వెళ్ళాల్సింది, మీరు మీరు ఐదేళ్ళు ఉన్నప్పుడు కదా మీరు నువ్వు వెళ్ళాల్సింది, వెళ్ళి అక్కడ పెట్టుబడులు తీసుకురావాల్సింది రోజా గారు. ఇక్కడ జబర్దస్త్లో కూర్చొని డ్యాన్సులు పాటలు వేసుకుంటూ ఉంటారు. వెళితే కదా తెలుస్తుంది మీకు. మాట్లాడండి అమ్మ, మాట్లాడు.
విధంగా మరి ఉత్త చేతులతో తిరిగి వస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. దీనికైతే ఒక కారణం ఉంది. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వల్లే ఈ రాష్ట్రానికి ఈ అవమానం జరిగింది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
ఎందుకమ్మా చంద్రబాబు నాయుడు గారు అవమానము? అమరావతి డెవలప్మెంట్ చేస్తున్నాడనా, గుంతలు పడిన రోడ్లన్నీ పూడుస్తున్నాడనా, వైజాగ్లో గూగుల్ కంపెనీలు తెప్పిస్తున్నాడనా, విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం నుంచి పదకొండు వేల నాలుగు వందల కోట్లు తీసుకొచ్చినాడనా పరువు పోయింది, చేతగాని ప్రభుత్వం అంటున్నావు. అమరావతిలో ఇటుక పెట్టారా మీరు? చంద్రబాబు నాయుడు కట్టిన అసెంబ్లీలో కూర్చున్నారు, సచివాలయంలో కూర్చున్నారే కానీ ఒక భవనం కట్టారా మీరు? మీ ఐదేళ్ల కాలంలో ఎక్కడైనా సరే ఒక ఇటుక పెట్టి దో ప్రభుత్వ కార్యాలయం కట్టారా మీరు? మీ ఇండ్లు కట్టుకున్నారు, మీ కార్య మీ ఆఫీ వైఎస్ఆర్సీపీ ఆఫీసులు పెట్టుకున్నారే తప్ప ప్రభుత్వానికి సంబంధించిన ఒక్క భవనం కట్టారా మీరు?
చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో కూర్చున్నారు, సచివ సచివాలయంలో కూర్చున్నారు, హైకోర్టులో అన్నీ చంద్రబాబు నాయుడు కట్టింది. మీరేం కట్టారు? ఏం చేశారు మీరు చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు ఉండబట్టే ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకన్నా డెవలప్మెంట్ అవుతుంది. మళ్ళీ మీరు వచ్చి ఉండింటే ఆంధ్రప్రదేశ్ కాదు కదా, బీహార్ కంటే ఇంకా అధ్వానం అయిపోయిండు. మీలాంటి వాళ్ళు ఉండబట్టే జగనన్నకు పదకొండు సీట్లు రావడానికి కారకం మీరు, కొడాలి నాని, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు పెట్టుకొనే జగనన్నకు పదకొండు సీట్లు వచ్చింది. మీరేం జబర్దస్త్ అనుకుంటున్నారా రోజా గారు? జబర్దస్త్లో ఆడినట్టు ఆడదాం అనుకుంటున్నారా? దావాస్ పర్యటన మీకు తెలుసా? పోయినావా ఎప్పుడన్నా? పోతే తెలుస్తుంది. చంద్రబాబు ఏం పెట్టుబడితో ఉత్త చేతలతో వచ్చిండా? నేను చూసా, ఉత్త చేతలతో వచ్చింది. మాట్లాడు.
ఎందుకంటే మీరు చూస్తే ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ ఈ దావోస్ పర్యటనకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా జాతీయ మీడియాకి డబ్బులు విచ్చలవిడిగా జీవోలు రిలీజ్ చేశారు తన కొడుకుని ప్రమోట్ చేసుకోవడానికి అనేది మనం గమనించాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లాంటి డిప్యూటీ సీఎం తన వల్లే ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఇంకా ఉండాలి అనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. కానీ పవన్ కళ్యాణ్ ని కూడా దావోస్ కి తీసుకువెళ్ళలేదు అంటే తన కొడుకును ప్రమోట్ చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ అడ్డొస్తాడని ఇక్కడే వదిలేసి దానికి అవసరమైన మంత్రులు
పవన్ కళ్యాణ్ గారిని దావోస్ పర్యటనకి ఎందుకు తీసుకెళ్తారు? అందరూ సీఎంలు వెళ్తారు, మినిస్టర్లు వెళ్తారు, డిప్యూటీ సీఎంలు ఎవరన్నా తీసుకెళ్తారా? పక్క రాష్ట్రంలో తెలంగాణలో తీసుకెళ్లారా? మహారాష్ట్రలో తీసుకెళ్లారా? మళ్ళీ మీరు దావోస్ పర్యటన వెళ్ళినప్పుడు మీరు ఎంతమంది మినిస్టర్లు, డిప్యూటీ సి సీఎంలను తీసుకెళ్లారు? మీరు వెళ్ళారా తీసుకొని? పవన్ కళ్యాణ్ గురించి మూడు పె మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏటుకు భయపడిపోయి పవన్ కళ్యాణ్ గారిని ఇట్ట చేసినారు అట్ట చేసినారమ్మా అంటున్నావే. పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడినారు మీరే? మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, గాడిదకు వచ్చినట్టు ఏజ్ వచ్చింది, జగనన్న చిటికినేల మీద ఇంటికి పీకలేడు, అసెంబ్లీ గేటు తాకలేడు అని చెప్తీవు కదా రోజా గారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మంచిగా అయిపోయిండా? ఆయన చూచే భయం ఎత్తుకుంటుందా? మీరు తిరుమలలో చేసిన అవినీతి, టికెట్లు అమ్ముకునేది అని ఎంత చేసినా మిమ్మల్ని ఇసిపెట్టరు. ఎందుకంటే మీరు చేసిన అవినీతిని ఎవ్వరు వదలరు. అంతే తప్ప అంతలంగా ఇసిపెడతారనుకోండావు. చంద్రబాబు నాయుడు ప్రమోషన్ వెళ్ళాడు, లోకేష్ను ప్రమోట్ చేయడానికి. లోకేష్ ప్రమోట్ చేయడానికి ఏమైనా అని అనిత్య పర్సనా? మంచి చదువుకున్న వ్యక్తి, నెక్స్ట్ కాబోయే సీఎం కూడా ఆయన. అలాంటి ఆయనకి ఏముంది, చిన్న వయసు, నలభై రెండేళ్ళు.
ఏడికి పోతుంది ఆయనకు ఆయన తెలివి చెప్పండి? మీ లెక్క ఏమన్నా అనుకున్నారా ఏమి? జబర్దస్త్లో ఎగిరినట్టు అనుకుంటారా ఏమి చెప్పండి? మీ హయాంలో మీరెందుకు తీసుకెళ్ళా, మీరు మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళాలా జగనన్న? మళ్ళీ అడిగినావా అన్నా నేను వస్తానన్నా దావోస్ పర్యటన కానీ, మళ్ళీ ఎందుకు తీసుకెళ్ళాలా నిన్ను చెప్పండి?
కూడా ఇక్కడే వదిలేసి తండ్రి కొడుకులు ఇద్దరు అక్కడికి పోవడం మనం గమనించాం. అంటే వీళ్ళు ఈ యొక్క దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తేలేకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు అందరి మధ్యలో ఒకటే, ఈ లోకేష్ రెడ్ బుక్ పాలనే దీనికి కారణమని. ఎందుకంటే మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అంటే ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. ముంబై నుంచి ఒక జూనియర్ ఆర్టిస్ట్ తీసుకొచ్చి ఏ విధంగా ఆవిడతో తప్పుడు కేసులు పెట్టించి
నువ్వు ఒక ఆడదానివే కదమ్మా. ఆమెను ఒక మగోళ్ళు ఐఏఎస్లు వాళ్ళు వెళ్ళి ఒక జీవులో తీసుకొచ్చి బంధించి ఆయనను ఇబ్బంది పెడితే మళ్ళీ సిగ్గు ముగ్గు లేకుండా మాట్లాడుతున్నావే. ఒక సాటి మహిళ అని గుర్తింపు కూడా లేదా మీకు? ఆయమ్మను బాంబే నుంచి తీసుకొచ్చారు, బంధించారు, నలభై రోజులు గెస్ట్ హౌస్లో పెట్టి ఏడిపించారే సాటి మహిళ అని మళ్ళా దాన్ని మళ్ళా నువ్వు మళ్ళా చెప్పుకుంటున్నావా? ఇది ఆర్టిస్టా, జూనియర్ ఆర్టిస్టా నువ్వు, పెద్ద ఆర్టిస్టువా? ఆ అమ్మను తీసుకొచ్చి నలభై ఐదు రోజులు బంధించి గెస్ట్ హౌస్లో పెట్టి ఏడిపిస్తే ఆయనకు సపోర్ట్ మాట్లాడాల్సింది పోయి బ్లాక్మెయిల్ చేస్తున్నారా? బ్లాక్మెయిల్ చేస్తున్నారా? జిందాలకు మీకేం సంబంధము? వాళ్ళిద్దరు మధ్యలో ఆమెను ఎందుకు తీసుకొచ్చారు మీరు? ఆయనకి ఏం సంబంధం ఉంది? ఆమెను అక్రమంగా తీసుకొచ్చి ఒక లేడీ కానిస్టేబుల్ లేకుండా ఆ అమ్మను తీసుకొచ్చి నలభై ఐదు రోజులు బంధించి కోర్టులో కూడా సరిగా లేకుండా వాళ్ళ దగ్గర ఉండే ఫోన్లన్నీ పీక్కొని ఆమెను అంత ఇబ్బంది పెడితే మళ్ళా ఆమెను ఓ సాటి మహిళ అని కూడా తెలుసుకోకుండా మాట్లాడుతున్నారా? ఇదే నా పద్ధతి? రోజా గారు మినిస్టర్గా పనిచేశారు, సాటి మహిళ గురించి మాట్లాడేది ఇదేనా మాట్లాడు?
జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేశారు. మరి ఈ విధంగా పారిశ్రామికవేత్తల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నాను. అలాగే ఐపీఎస్ అధికారులు సీనియర్ మోస్ట్ ఆంజనేయులు గారు, సంజయ్ గారు, కానా గారు, విశాల్ గుడ్డు లాంటి
వాళ్ళంతా మీ వైసీపీ పార్టీలో పనిచేసిన వాళ్ళు వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు కాదు, మీ పార్టీలో పనిచేసి ప్రభుత్వ సొమ్ము తింటూ మీకు పనిచేసిన వాళ్ళను, అందుకే వాళ్ళని సస్పెండ్ చేశారు. వాళ్ళు ప్రభుత్వ సొమ్ము తింటూ మీకు వాళ్ళు మేలు చేశారు, మీ పనులు చేశారు వాళ్ళు, ప్రజల సొమ్ము చేయలే. ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి తీసుకొస్తే అట్లాంటి వాళ్ళని ఇంకా పద డ్యూటీలో పెట్టుకొని పెట్టుకుంటారా? అది మీకు చెల్లుతుంది. అందుకే ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు రోజా గారు. ఇప్పటికైనా మనిషి తెలుసుకోండి. మీరు ఇట్లే మాట్లాడతా నీది ఇంతే మారం మేము, లోకేష్ రెడ్ బుక్ రెడ్ బుక్లో మీరు కూడా ఉండారు. ఎందుకంటే దేవస్థానంలో మెక్కారు కదా బాగా, అవన్నీ తీయాలి కదా బయట, దాంట్లో కూడా మీరు ఉండారు రోజా గారు. అంతలంగా అన్నీ నడిచాయి. విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు ఎలా వెళ్ళాడో సేమ్ నెక్స్ట్ నువ్వే పార్టీని వదిలి వెళ్తావు. ఎందుకంటే నీ వెనకాల ఉండే కేసులు అవినీతి అన్నీ బయటపడతాయి. కాబట్టి ఇప్పటికైనా మానండి, పద్ధతిగా మాట్లాడండి, తప్పు తప్పుగా చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు పోయినాడు, లోకేష్ పోయినాడు, ఉత్త చేతలతో వచ్చిండ్రు. అందుకైనా అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు, అమరావతి డెవలప్మెంట్ అవుతుంది. వైజాగ్లో గూగుల్ సంస్థ కానీ టాటా వాళ్ళే కానీ అన్ని కంపెనీలు ఎందుకు వస్తున్నాయి? మిమ్మల్ని చూసి ఏమన్నా వచ్చారా? ఒకడు వచ్చారా పని? మీ దగ్గర వైసీపీ హయాంలో వస్తే పెట్టుబడులు అందరూ బెదిరించారు, ప్రతి ఒక్కరూ డబ్బులు, ఎవడు కంపెనీ వాళ్ళు పారిపోయారుగా, పెద్ద పెద్ద సంస్థలు పారిపోయినాయి కదా, లూలు అట్లాంటివన్నీ పారిపోయినాయి. చాలా కంపెనీలు మీ పేరు చెప్పంగానే పారిపోయినాయి. ఎందుకు పారిపోయినాయి చెప్పండి? హైదరాబాద్లో హైటెక్ సిటీ లాంటిది కట్టి ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళ కోసం డెవలప్ చేసిన వ్యక్తి అండి చంద్రబాబు నాయుడు గారు, మీ లెక్క కాదు. ఇంకా మళ్ళీ మీరు మాట్లాడుకొని ప్రెస్ మీట్ పెట్టి ఇట్ట మాట్లాడే పదకొండు సీట్లు వచ్చినాయి. ఇప్పటికన్నా మారండి, ప్రజలు ప్రజలకు అనుకూలంగా మాట్లాడండి, ప్రజలు ఏమనుకుంటున్నారో మాట్లాడండి. చంద్రబాబు నాయుడు వచ్చినాక అమరావతి చూశారు ఇప్పుడు? ఇప్పుడు వెళ్ళండి అమరావతికి, మీరు ఒకసారి పోయి రండి. మీరున్నప్పుడు ఎలా అమరావతి ఉండేది, ఇప్పుడు ఎలా అమరావతి ఉంది చూడండి. రోడ్లు లేవు, చెట్లు లేవు, ఆ చెట్లు అనేవి పొదలు అయిపోయినాయి. ఇప్పుడు ఎట్లా ఉంది అమరావతి? వర్కులు స్టార్ట్ అవుతున్నాయి. మూడేళ్లలో అమరావతిని పూర్తి చేయాలని కంకణం కట్టుకున్న ప్రభుత్వం ఇది. కాబట్టి మీరు ముందు లెక్క మాట్లాడితే ఆ పదకొండు సీట్లు కూడా రావు. అది మాట్లాడాల్సింది. Thank you very much అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.